Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ చలికాలంలో ఉపయోగపడే ఒక మంచి చిట్కా అనేది ఈరోజు వీడియోలో మేము ముందుకు తీసుకొచ్చానండి. ఇక్కడ ఒక బీట్రూట్ ఉంటే చాలండి, మనం ఇంట్లోనే ఈజీగా ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా లిప్ బామ్ను తయారు చేసుకుని మనము ఇది ఆరు నెలల పాటు పాడవకుండా వాడుకోవచ్చండి. ఈ చలికాలంలో చాలామందికి పెదాలు అనేవి డ్రై అయిపోయి పగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము బయట కెమికల్స్ ఉన్నటువంటి లిప్ బామ్ను కనుక కొని వాడుకున్నామనుకోండి, పెదాలు చాలామందికి రెడ్గా మారిపోతూ ఉంటాయి. ఆ కెమికల్స్ అనేవి చాలామందికి పడక పెదాలు ఇంకా పాడవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనము ఒకే ఒక బీట్రూట్తో మనము లిప్ బామ్ తయారు చేసుకుని ఆరు నెలల పాటు వాడుకోవచ్చు.
ఒక
బీట్రూట్ని తీసుకుని ఇలా పై పొట్టు అంతా పీల్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. మనము దీంట్లో ఎలాంటి వాటర్ పోయకుండా మనము ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మనం జ్యూసులు చేసుకున్నప్పుడు ఎలా అయితే పేస్ట్ చేసుకుంటామో అలా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్ట్రైనర్ తీసుకుని అందులో మనం మిక్సీ చేసుకున్నటువంటి పేస్ట్ అంతా కూడా ఇలా వడగట్టుకోవాలండి. ఇలా మనం వడకట్టుకున్నట్లయితే మనకి బీట్రూట్ జ్యూస్ అనేది వస్తుందండి. పైన ఉన్నటువంటి పిప్ అనేది పడేయకుండా ఇది కనుక మొక్కల్లో వేసినట్లయితే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయండి. పూల మొక్కలు, గులాబీలు అలాంటివి ఉంటాయి కదండి, వాటిలో కనుక వేసినట్లయితే గులాబీ పూలు అనేవి చాలా బాగా పూస్తాయండి. తర్వాత మనం వడకట్టి ఉంచుకున్నాం కదండి బీట్రూట్ జ్యూసు, దాన్ని ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ బౌల్ పెట్టుకుని సిమ్లో ఈ బీట్రూట్ జ్యూస్ని నిదానంగా మరిగించుకుంటూ ఉండాలండి. కొద్దిగా మరిగిన తర్వాత జ్యూస్ అనేది కొద్దిగా దగ్గరకు వస్తుంది. తర్వాత ఇది స్టవ్ మీద నుంచి దించిన తర్వాత పూర్తిగా ఈ జ్యూస్ అంతా కూడా ఆరనివ్వాలండి. తర్వాత మనకి ఇందులో వ్యాజ్లైన్ కానీ లేదంటే గ్లిజరిన్ కానీ కలుపుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మనం వ్యాజ్లైన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులోనే మనకి ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకోవచ్చండి. లేదంటే లేదంటే ఏ నెయ్యి అయితే ఉంటుందో ఆ నెయ్యిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇదంతా కూడా జ్యూస్లో కలిసేలాగా కలుపుకోవాలండి. కొంచెం సేపు కలిపినట్లయితే మనకంతా ఈ మిశ్రమంలో ఈ వ్యాజ్లైన్ ఇంకా మనం వేసిన నెయ్యి అంతా కూడా పూర్తిగా కలిసిపోతుందండి. తర్వాత మనకి విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకదాన్ని తీసుకుని మనం తయారు చేసుకున్నటువంటి జ్యూస్లో కూడా అది కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిక్కని మిశ్రమంలాగా తయారవుతుంది. ఇప్పుడు మనము ఏదైనా మాయిశ్చరైజర్ కానీ కోల్డ్ క్రీమ్ కానీ కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అనేవి వస్తాయి కదండి. అదంతా వాడిన తర్వాత ఈ బాక్స్ని మనం ఇలా పెట్టుకున్నట్లయితే మనం ఈ బాక్స్ని ఇలా వాడుకోవచ్చండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనం ఈ బాక్స్లో పోసుకొని మనం డీప్ ఫ్రీజర్లో ఒక ఐదారు గంటలు కనుక పెట్టుకున్నట్లయితే మనకి అందులో ఉండేటటువంటి మిశ్రమం అంతా కూడా మనకి ఇలా గడ్డకట్టి మనకి లిప్ బామ్ లాగా తయారైంది చూడండి. ఎంత బాగుందో చూడటానికి కూడా. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు ఇలా కొంచెం వేలుతో తీసుకుని మనము లిప్స్కి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయటం వల్ల మనకి ఇందులో ఉండేటటువంటి నెయ్యి అనేది మన పెదవులకి మంచి మాయిశ్చరైజర్ ఇస్తుందండి. మన పెదవులు అనేవి పగిలిపోకుండా చేస్తుంది, పెదవుల మీద తేమ నిలిపి ఉంచుతుందండి. అంతేకాకుండా ఇందులో వేసినటువంటి వ్యాజ్లైన్ అనేది పెదవులు మెత్తగా ఉండడానికి, స్మూత్గా తయారవడానికి, అందంగా తయారవడానికి తోడ్పడుతుంది. ఇందులో మనము విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా వేసాం కదా. విటమిన్ ఈ అనేది మన పెదవులకి మంచి అందాన్ని ఇస్తుందండి. అంతేకాకుండా షైనింగ్గా కూడా తయారవడానికి చాలా అవుతుంది.
చాలా యూజ్
అంతేకాకుండా మనము ఇలా కనుక తయారు చేసుకున్నటువంటి లిప్ బామ్ని కనుక ఒక రెండు వారాలు వాడామనుకోండి, లిప్స్ మంచి గులాబీ రంగులోకి మారటం అనేది మీరే అబ్జర్వ్ చేస్తారండి. తర్వాత మనకి ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతో ఇలా మనము లిప్ బామ్ను తయారు చేసుకుని ఆరు నెలల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని వాడుకోవచ్చండి. ఇక్కడ నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను. మీరు పెదవులకి ఇదే విధంగా అప్లై చేసుకోవచ్చండి. Thank you for.